అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి కొత్త పింఛన్లలో ఈ కేటగిరీ వారికి ప్రభుత్వం అవకాశం ఇచ్చినట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ కొత్త పింఛన్ల మంజూరు లేదు. ఈ విధంగా కొత్త పింఛన్లను పంపిణీ చేయకపోవడంతో కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మన కూటమి ప్రభుత్వం ఏర్పడి కూడా సంవత్సరం పైన అయిపోయింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి గతంలోనే చెప్పారు. అయినా కూడా ఇప్పటి వరకు మనకి ఇంకా ఈ యొక్క పింఛన్లు అనేది పంపిణీ కాలేదన్నమాట. మరి ఈ పింఛన్లు అనేది పంపిణీ కాకపోవడంతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. తాజాగా ఈ యొక్క పింఛన్లు ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క కేటగిరీ వారికి మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అప్లై చేసుకోవడానికి, ఏ కేటగిరీ వారికి అవకాశం కల్పించారు, అలాగే మనకు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, అంతేకాకుండా ఈ జూలై నెలకు సంబంధించినటువంటి పింఛన్లు పంపిణీ చేయబోతున్నారు. ఈ జూలై నెలలో మనకు ఒక డెబ్బై ఏడు వేల మందికి పైగా కొత్త పింఛన్లు అయితే మనకు విడుదలయ్యాయి. మరి ఒక మూడు రోజుల పాటు కూడా సర్వే ఉంటుంది. గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీ ఇళ్ళ వద్దకే వచ్చి సర్వే చేస్తారు. మరి సర్వే చేసినప్పుడు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి మీరు ఏ ఏ ప్రూఫ్స్ ఇవ్వాలి అనే వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను కంప్లీట్గా తెలియజేస్తాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఇంట్రెస్టింగ్ వీడియో. ఎందుకంటే గత కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఒక రెండు సంవత్సరాల నుంచి ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్న వారికి ఎట్టకేలకు మరొక ఒక కేటగిరీ వారికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి జూలై నెల పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ను కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పటికే మనకు జూలై నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీ జాబితా అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది. మరి ఒకటో తారీఖు అంటే మంగళవారం నుంచి కూడా మనకు పింఛన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. మరి ఎవరికి ఈ కొత్త పింఛన్లు మంజూరు చేస్తారు అనే విషయాల్లోకి మనం తెలుసుకునే ముందు తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఎదురుగా ఇవి మీకు కనిపిస్తూ ఉంటుంది ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటను, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. అంటే గత రెండు సంవత్సరాల నుంచి, అంటే గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు నుంచి, అలాగే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. మరి గత దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు, మాకు ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే గత ఏప్రిల్ నెలలో ప్రభుత్వం ఒక డెబ్బై ఏడు వేల మంది స్పౌస్ పింఛన్ల కంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో భర్త ఎవరైనా పింఛన్ తీసుకుంటూ ఉండి చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పింఛన్ను భార్యకు ట్రాన్స్ఫర్ చేస్తూ ఈ యొక్క స్పౌస్ పింఛన్ను విడుదల చేస్తే ఏప్రిల్ మే నెలలో చాలామంది మహిళలు అప్లై చేసుకున్నారు ఈ స్పౌస్ పింఛన్కి. అందులో ఒక డెబ్బై ఏడు వేల మందికి, అంటే ఎనభై ఎనిమిది వేల మందికి పైగా మహిళలు ఉంటే అందులో డెబ్బై ఏడు వేల మంది మధ్య మహిళలు మాత్రమే అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం ఆమోదం తెలిపి వారికి కొత్త పింఛన్లను మంజూరు చేయడం జరిగింది. మరి ఈ యొక్క డెబ్బై ఏడు వేల మందికి కూడా ఈ జూన్ నెల పన్నెండో తారీఖునే పింఛన్లు ఇస్తామని చెప్పినా కూడా కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా వేశారు. ఇప్పుడు ఒకటో తారీఖున వారికి పింఛన్ అయితే పంపిణీ అయితే చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఒక నెల పింఛన్ మాత్రమే వస్తుంది. గత వీడియోలో కూడా నేను చెప్పాను మీకు, ఈ యొక్క డెబ్బై ఏడు వేల మంది వితంతు మహిళలకు ఆ భర్త పింఛన్ కింద నాలుగు వేల రూపాయలను జూలై ఒకటో తారీఖున మీ ఇంటి వద్దకే వచ్చి గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీకు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మహిళలు సిద్ధంగా ఉండి ఇంటి వద్దే ఉండి ఆ రోజు మీరు పింఛన్ అయితే తీసుకోండి, స్పౌస్ పింఛను. అలాగే మిగిలినటువంటి పింఛన్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే యథావిధిగా ఒకటి మరియు రెండు తారీఖుల్లో ప్రతి నెల కూడా మనకు పంపిణీ చేయడం జరుగుతుంది. మీరు యథావిధిగా మనకు ఈ పింఛన్లను అయితే మీరు తీసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీ అయితే కొనసాగుతూ ఉందన్నమాట. మరి ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో పంపిణీ చేస్తారు. ఎవరైనా సరే ఈ నెలలో పింఛన్ తీసుకోకపోయినా వచ్చే నెలలో రెండు నెలల పింఛను కలిపిస్తారు. ఒకవేళ మూడు నెలల పింఛన్ తీసుకోకపోయినా కూడా మూడో నెలలో మీకు మూడు నెలల పింఛన్ను కూడా కలిపి ఏపీ ప్రభుత్వం అందజేస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా మనకు పింఛన్ల పంపిణీలో చాలా పక్కాగా ప్రభుత్వం చాలా ఖచ్చితంగా పింఛన్లను పంపిణీ చేస్తూ లబ్ధిదారులకు అవకాశం కల్పిస్తూ ఉంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా పింఛన్ల తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి, ఇప్పటికీ జరుగుతూ ఉన్నాయి. అక్టోబర్ నెల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున పింఛన్ల పంపిణీ అయితే ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి అక్టోబర్ వరకు కూడా మనకు ఈ యొక్క పింఛన్ల తనిఖీ ఉంటుంది. ఈ తనిఖీల్లో కనుక ఎవరికైనా అనర్హత ఉందని చెప్పి తేలితే మీకు పింఛన్ అయితే తీసేస్తారు. లేదు అర్హత ఉంటే కనుక మీకు యథావిధిగా ఆరు వేల రూపాయలు, అంటే నలభై శాతం కంటే ఎక్కువ శాతం సదరం సర్టిఫికెట్లో ఉంటే ఆరు వేల రూపాయల పింఛన్ అయితే ఇస్తారు. ఎనభై శాతం కంటే ఎక్కువ ఉంటే కనుక పదిహేను వేల రూపాయల పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా మనకు ఎక్కడా కూడా అనర్హత ఉన్నటువంటి వారు పింఛన్లను పొందకూడదు, నేరుగా అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ పింఛన్లు అందాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చాలా పక్కాగా మనకు ఈ పింఛన్లను పంపిణీ చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. అది కూడా ఎవరికి అవకాశం కల్పించిందని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కూడా భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి భర్త పింఛన్ను భార్యకు ట్రాన్స్ఫర్ చేస్తూ మళ్ళీ కూడా స్పౌస్ పింఛన్కే ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి స్పౌస్ పింఛన్కు మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి అలాగే ఒక మూడు రోజుల పాటు కూడా సర్వే జరుగుతుంది. అంటే గతంలో మనకు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో చనిపోయినటువంటి మహి భర్తలు చనిపోయినటువంటి మహిళలకు మాత్రమే ప్రభుత్వం అవకాశం ఇస్తే ఇక్కడ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా చనిపోయినటువంటి మహిళలకు ఇప్పుడు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో ఎవరికి భర్తకు పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే కనుక ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ మళ్ళీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ అయితే ఇచ్చి ఒక యాప్ ఇచ్చింది. నిన్న వీడియోలో కూడా నేను చెప్పాను మీకు క్లారిటీగా. అందులో మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ యాప్లో వైఫ్ డీటెయిల్స్ క్యాప్చర్డ్ అని చెప్పి ఒక ఆప్షన్ తీసుకొచ్చింది. మరి ఆ ఆప్షన్లో మీరు ఏంటంటే మహిళలందరికీ కూడా గ్రామ వార్డు సచివాలయాల అధికారులు ఈ మూడు రోజుల్లో మనకి ఇంటి వద్దకు వస్తారు. అంటే ఈ రోజు రేపు వస్తారు. ఈ రెండు రోజుల్లో మీకు ఏం చేస్తారంటే సర్వే అనేది చేస్తారు. అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి వాళ్ళ భార్యల పేర్లు అక్కడ యాప్లో ఇచ్చారు. అక్కడ వైఫ్ ఆధార్ డీటెయిల్స్ క్యాప్చర్డ్ అని ఉంటుంది. అందులో ముఖ్యంగా ఒకవేళ భార్య ఉంటే కనుక భార్య బ్రతికే ఉంటే అలైవ్ అని పెడతారు, లేదు భార్య కూడా చనిపోయి ఉంటే కనుక డెడ్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఇట్లా సర్వే అనేది చేస్తారనమాట. మరి భార్య భార్య లేక అంటే భార్య పూర్తిగా లేకపోయినా కూడా భార్య విడాకులు తీసుకున్నా కూడా ఇట్లాంటివి కూడా అక్కడ క్యాప్చర్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు రోజుల పాటు కూడా మనకు సర్వే అనేది కొనసాగుతుంది. ఈ రోజు రేపు కూడా సర్వే అనేది పూర్తి స్థాయిలో చేసేస్తారు. తర్వాత మీరు గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా ఈ సర్వే పూర్తయిపోయిన తర్వాత మీ యొక్క భర్త death certificate, Aadhaar card, ration card తీసుకుని వెళ్ళి మీరు గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ అధికారి ద్వారా మీరు ఈ కొత్త స్పౌస్ పింఛన్కు మీరు దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఈ కొత్త స్పౌస్ పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు కొత్త పింఛన్ను ఆగస్టు నుంచి కూడా మంజూరు చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కేవలం స్పౌస్ పింఛన్కు మాత్రమే అవకాశం ఇచ్చిందండి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా అంటే గత ఏప్రిల్ మే నెలలో ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా రెండు వేల పంతొమ్మిదిలో భర్త చనిపోయి ఉంటే వారికి ఇప్పుడు మళ్ళీ అవకాశం ఇచ్చారు. మీరు వెంటనే కూడా ఈ సర్వే కంప్లీట్ చేసిన తర్వాత గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ పింఛన్ పంపిణీ పూర్తి అయిపోయిన తర్వాత మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మళ్ళీ కూడా భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలు ఎవరైనా ఉంటారో వితంతు మహిళలు మరొకసారి మళ్ళీ కూడా మీరు పింఛన్కు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు సంబంధించి ముఖ్యంగా భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు కానీ, వికలాంగులకు కానీ, అలాగే వృద్ధాప్య పింఛన్ కానీ యాభై ఏళ్ళ పింఛన్ ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి యాభై ఏళ్ళ పింఛన్ కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి ఇట్లా అవకాశం ఇవ్వకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ పింఛన్లకు కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు మొత్తం కూడా నేను గత ముందు వీడియోలో చెప్పినట్లు మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకుని సిద్ధంగా ఉంటే ఏదో ఒక టైంలో ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. ఇట్లా ఇప్పుడు స్పౌస్ పింఛన్కు ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో భర్త చనిపోయిన వారికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి మళ్ళీ కూడా మనకు మిగిలినటువంటి వారికి కూడా ఈ జూలై నెలలో తప్పకుండా అవకాశం ఇస్తామన్నారు. ఖచ్చితంగా యాభై ఏళ్ల పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, దివ్యాంగుల పింఛను, ఇట్లా అన్ని రకాల పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. మీరు అప్లై చేసుకుని మీరు ఈ యొక్క ప్రతి నెల కూడా పింఛను నాలుగు వేల రూపాయల పింఛను తీసుకోవచ్చు. వికలాంగులైతే ఆరు వేల రూపాయలు, మరి ఎనభై శాతం కంటే ఎక్కువ వికలాంగత్వం ఉంటే కనుక పదహైదు వేల రూపాయల పింఛను మీరు పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. రెడీగా ఉండండి. పింఛన్లకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మీ DERANGULA MAHESH ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.